ఇందులో మనకి black and red, red and black రెండే కాంబినేషన్స్ అండి.
ఓకే, రెండే కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ అయితే మార్పులు ఉన్నాయండి. చారు చూడండి మేడం గారు, కలర్ కాంబినేషన్స్.
ఓకే, పెద్దవాళ్ళకి ఇవి నార్మల్ కాటన్ శారీలా కనిపిస్తున్నాయి కదండి, బట్ ఫ్యాన్సీగా బయటికి పార్టీ వేర్ కట్టుకెళ్ళే కాటన్ శారీస్ అండి.
పోచంపల్లి అండి, ఇది బెంగాల్ కాటన్ లో పోచంపల్లి వస్తుందండి. బెంగాలీ కాటన్ లో ఇది వెరైటీ అండి. ఇది కూడా జామ్దాని అండి, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ ఇది కూడా. ఇది ప్యూర్ 100 120 కౌంట్ వస్తుందండి. మీకు చాలా యూనిక్ గా ఉంటది. దీని కలర్
ఆ నేసే వాళ్ళకి ఎలా వస్తాయి ఇలాంటి ఐడియాలు ఒకదాని మించి ఒకటి.
కాంబినేషన్స్ కూడా చూడండి మేడం గారు,
అన్ని క్లాస్ కలర్స్ అండి, క్లాస్
క్లాస్ కలర్స్ అండి, చాలా బాగుంటది. దీని మీద block print అండి, ఇది కాటన్ లేని ఇది కడీ ప్రింట్ అంటారు మేడం గారు దీన్ని.
కాటన్ నేను.
ఇది Nagpur cotton అంటారండి. అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, పెద్దవారికి చాలా మెత్తగా ఉంటదండి.
ఓకే,
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మనం భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. ఇది మనకి జేఎన్ రోడ్లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ అలాగే రిలయన్స్ డిజిటల్ మధ్యలో ఉన్న స్ట్రీట్లో ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో కాటన్ శారీ కావాలి అంటే ఖచ్చితంగా భాను టెక్స్టైల్స్ని విజిట్ చేయవలసిందే. అందులోనూ ఇలాంటి సమ్మర్లో ఎప్పటికప్పుడు స్పెషల్ కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది. డిజైన్స్ కానీ క్వాలిటీస్ కానీ మారుతూ ఉంటే చాలా బాగుంటాయి. యూత్ కట్టే శారీస్తో పాటు బెంగాలీ కాటన్లో ప్రీమియం కలెక్షన్ చూపించబోతున్నాను. వీడియో లైక్ చేసి చూసేయండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసిందంటే కాటన్ చీరల కోసం ప్రాణం కొట్లాడిపోతూ ఉంటుంది. అందులోనూ ప్రీమియం క్వాలిటీ కావాలనిపిస్తుంది, అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ కావాలి. మరి మనకి ఇవన్నీ కావాల్సినప్పుడు చాయిస్ కూడా ఉండాలి. ఏదో 2-3 చీరలు చూపించేసి వాటిలోనే సెలెక్ట్ చేసుకోండి అంటే కొంచెం కష్టం కదండి. సో మనకి వామ్మో ఇంత కలెక్షన్ అని షాక్ అయ్యే రేంజ్ దొరకాలి అంటే కాటన్స్ లో మెయిన్ గా ఫ్యాక్టరీ ధరలకి ఫ్యాక్టరీ వాళ్ళు ఇస్తేనే అది గిడుతుంది. మన భాను టెక్స్టైల్స్ లోనండి, మీకు ఆల్రెడీ భాను టెక్స్టైల్స్ అంటే కాటన్ కి కేర్ ఆఫ్ అడ్రస్, ఇది చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గర సమ్మర్ కి కొత్త కలెక్షన్ వచ్చిందండి.
ఈ సంవత్సరం సమ్మర్కి చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, డిఫరెంట్ యూనిక్ వెరైటీస్ వచ్చినాయి. అదే విధంగా క్వాలిటీస్ లో కూడా కొత్త క్వాలిటీస్ వచ్చినాయి అండి. కాటన్ లో సరికొత్త క్వాలిటీస్ వచ్చినాయి. జనరల్ గా కాటన్ లో కొత్త క్వాలిటీస్ అన్నది చాలా రేర్ గా వస్తాయండి. ఇప్పటి నుంచే ఉన్నాయే, పేర్లు మారుతూ ఉంటాయి తప్ప క్వాలిటీలు మారవు. ఈ సంవత్సరం అలా కాదండి, క్వాలిటీస్ కూడా మారినాయి. చాలా యూనిక్ గా ఉంది వెరైటీ. ఒక్కొక్కటి నేను చూపించాను చూడండి మేడం గారు. మేడం గారు ఇది కూడా 100 120 కౌంటే, 622 రూపాయలు. మనకి లెస్ పోను 570 రూపాయలు పడుతుంది. అసలు క్వాలిటీ అంటారా ఎక్స్ట్రాడినరీ, వెన్నపూస అంటారు కదా, అలా ఉంటదండి ఈ ప్రైస్ కి. చాలా యూనిక్ ఐటమ్. మీకు ఒక్కసారి సారీ ఓపెన్ చేసి చూపెడుతున్నాను చూడండి మేడం గారు. ఈ విధంగా వచ్చింది డిజైన్. దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. దాంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా యూనిక్ అండి. కలర్స్ అసలు ఎక్స్ట్రాడినరీ, దేనికది ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. అసలు ఏ ఐటమ్ అన్నా సరే ఏ కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ.
కాటన్ చీర కావాలి కొనుక్కోవాలి అనుకుని వస్తే ఇక్కడ కూర్చుంటే సాయంత్రం అయినా రేపైనా 2 రోజులైనా తీస్తూనే ఉంటారండి. ఇంత కంటెంట్ అసలు కాటన్ లో మన రాజమండ్రిలో అయితే నేను ఎక్కడ చూడలేదు.
మేడం గారు ఇది కూడా 100 120 కౌంటే, చాలా unique గా ఉంటుంది.
Black and red bright combination.
అవునండి, దీంట్లో అన్ని కూడా కలర్ కాంట్రాస్ట్ కలర్స్ డార్క్లే వస్తాయి. ఇది batik getup వస్తుంది, కానీ screen print అండి.
Okay,
ఇది 611 రూపాయలు, 550 రూపాయలు పడుతుందండి మనకు ఆఫ్టర్ లెస్. చాలా యూనిక్ గా ఉంటుంది సారీ చూడండి, ఒక్కసారి పెడుతున్నాను నేను ఓపెన్ చేసి.
చూడండి ఎంత నీట్గా ఉందండి అసలు శారీ. దీని బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ఇచ్చాం, హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాం, ఈ డాట్స్ తీసుకొచ్చి ఇందులో చూపించాం. ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడానండి చాలా సూపర్ అన్నమాట. అసలు చాలా సూపర్ కలర్స్, దేనికది డార్క్ కలర్ లో.
కలర్స్ ఓకే, వాటికి ఇచ్చిన కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్. అసలు ఈ కాంబినేషన్ కానీ గ్రీన్ కి ఈ వైలెట్ కి గ్రీన్ కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ గానే ఉన్నాయండి. రెగ్యులర్ గా చూసే ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ కాదు.
అవును మేడం గారు. మేడం గారు ఈ ఐటమ్ కూడా చాలా యూనిక్ ఐటమ్ అండి. క్వాలిటీ చూడండి, ఇది 100/100 ప్యూర్ అండి. దీని కాస్ట్ ఎక్స్ట్రాడినరీ కాస్ట్ అండి.
కౌంట్స్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి.
అంతేనండి,
100 కౌంట్ 200 కౌంట్ అంటే ఏంటో అనుకున్నాను. అసలు మీకు శారీ చూడండి ఎలా ఉందో,
చాలా బాగుంటుంది. మరి రేటు అద్భుతమైన రేటు, 550 రూపాయలు, ఇంచుమించు మనకి 490 రూపాయలు అలా పడుతుందండి దీని కాస్ట్.
డార్క్ బ్లాక్ కలర్ అండి. మీకు ఇన్ కేస్ మీకు ఎలా కనిపిస్తుందని నేను చెప్తున్నాను. డార్క్ బ్లాక్ కలర్ కి మంచి ప్యాటర్న్ తోటి బార్డర్ వచ్చింది. బార్డర్ కూడా రెగ్యులర్ గా కనిపించే బార్డర్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా జిగ్జాగ్ ప్యాటర్న్ లో వచ్చింది.
చాలా యూనిక్ గా ఉంటుంది. దాని బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
ఓకే,
అంటే బార్డర్ పెట్టి ఈ ఐటమ్ చూడండి ఒక్కసారి, దీంట్లో కలర్స్ వేస్తున్నాను.
సూపర్ సూపర్.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా యూనిక్ గా ఉంటుంది.
ఇది కూడా కంప్లీట్ గా డార్క్ చార్ట్.
చాలా బాగుంటుందండి. డిజైన్ చార్ట్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. అసలు పీస్ టు పీస్ అండి, చాలా యూనిక్ గా ఉంటుంది.
మనకి కాంతావరకు డిజైన్ టైప్ లో వచ్చిందండి డిజైన్ ప్యాటర్న్ మాత్రం సూపర్
వచ్చిందండి. దాంట్లో చూడండి ఒక్కసారి,
సూపర్. బా చాలా క్లాస్ గా ఉంది.
చాలా డీసెంట్ గా ఉంటుందమ్మా. డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి. మేడం గారు ఇది చూడండి, 100/100 లో చిన్న డిజైన్లు, పెద్దవారికి బార్డర్ నీట్ గా ఇచ్చి చాలా డీసెంట్ గా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి 615 రూపాయలమ్మ. లెస్ పోను 570 రూపాయలు అలా పడుతుంది. డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
కొంతమందికి పెద్ద పూలు ఇష్టపడతారు, కొంతమంది చిన్న పూలు ఇష్టపడతారండి. ఒక్కొక్కరు ఒకరు ఉంటారు. బట్ అందరినీ సాటిస్ఫై చేయాలి కాబట్టి కాటన్ శారీస్ లో కూడా ఇంత వెరైటీ.
దీని బ్లౌజ్ చూడండి మేడం గారు, బార్డర్ లో ఏదైతే డిజైన్ చూపించో అదే బ్లౌజ్ ఇచ్చాం.
ఓకే,
ఈ ఐటమ్కి వచ్చి మనకి అన్ని కూడా కలర్స్ చిన్న డిజైన్స్ వస్తాయండి.
డిజైన్ అంతా ఒకటే, బట్ కలర్ ప్యాటర్న్స్ వేరు.
కరిష్మాలో ఇదో ఒక వెరైటీ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కరిష్మాలో కూడా, కానీ నేను 2-3 మాత్రమే చూపించగలుగుతున్నాను ప్రస్తుతం. ఇదిగోనమ్మా పళ్ళు వచ్చి ఇలాగ వస్తుంది. అంటే కొద్దిగా యూనిక్ డిజైన్ ఇది, కలంకారీ ప్యాటర్న్ లో వస్తుంది సారీ అంతా కూడా మనకు
కొద్దిగా యూనిక్ కాదండి, పూర్తిగా యూనిక్. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. బార్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఇది ఇంతకు ముందు ఎక్కడ చూడలేదు.
చాలా డిఫరెంట్ అండి.
చూడండి అసలు ఎలా ఉందో.
సారీ కూడా చూడండి మేడం గారు, ఈ విధంగా ఉంటుంది సారీ. దాని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుందండి దాని బ్లౌజ్.
ఓకే
దీంట్లో మనకి కలర్ కాంబినేషన్స్ మధ్యలో డిజైన్స్ మారి ఉంటాయండి. ఒక్కసారి పెడుతున్నాను చూడండి.
ఓకే, అసలు మనకి బార్డర్ ప్యాటర్న్ చాలా బాగుంది కదండి. అదే బార్డర్ ప్యాటర్న్ లో మనకి ఇన్ని కలర్స్ లో అవైలబుల్ గా ఉంది.
అవునండి, దీని blouse
Malai cotton, malai cotton with batik print, with batik కాదండి, బాతిక్ కాదు, block print.
madam కాదండి, కాదండి, yes, malai cotton and shibori dye, దాని మీద కడీ block print అండి ఇది.
Okay
దీని కాస్ట్ వచ్చి మనకి 822, లెస్ పోను మనకి పడేది 770 రూపాయలండి. వన్ సైడ్ స్కర్ట్ అంటారండి దీన్ని, one side.
okay, skirt border వచ్చింది.
అవునండి, చాలా యూనిక్ గా ఉంటది. ఇది కూడా ఐటమ్ చాలా టాప్ అండి, చాలా మెత్తగా ఉంటదండి.
బట్ట చాలా మెత్తగా ఉంది.
దీన్ని పళ్ళు చూపెడతాను ఒక్కసారి చూడండి మేడం గారు. దీని పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుందండి.
ఓకే
సారీ అంతా కూడా డిజైనింగ్ ఏమో ఈ విధంగా ఉందండి. దీని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తామండి. హ్యాండ్స్ బార్డర్ ఇచ్చి ఇదైతే ఏది ఉందో అది హ్యాండ్స్ కి చూపెడతామండి.
ఓకే, అవును.
ఇందులో కలర్స్ కూడా చాలా యూనిక్ కలర్స్ అండి. ఒక్కసారి చూడండి, కలర్స్ కూడా బాగుంటాయి.
బా, ఇది కూడా భలే ఉంది సార్ కలర్.
దీని బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో కలర్ కాంబినేషన్ చూపెడతాను చూడండి. ఎలా అయితే మీకు బాగా అంటుంది.
ఓకే, అవును. శారీ మనకి మధ్యలో అంతా కూడా ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ బార్డర్ ప్రతిదీ కూడా ఇదే మోడల్.
అవునండి, అవునండి. ఇది వచ్చి మనకి ఇక్కత్ డిజైన్ అండి, మంగళగిరి లాగా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. దీని కాస్ట్ వచ్చి 722, మనకి లెస్ పోను పడేది 650 రూపాయలు మాత్రమే. చాలా యూనిక్ ఉంటుందండి. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా పెద్ద కలర్ కాంబినేషన్ ఉందండి. ఒక్కసారి చూడండి మేడం గారు కలర్ కాంబినేషన్స్.
ఓకే, పెద్దవాళ్ళకి ఇవి నార్మల్ కాటన్ శారీలా కనిపిస్తున్నాయి కదండి, బట్ ఫ్యాన్సీగా బయటికి పార్టీ వేర్ కట్టుకెళ్ళే కాటన్ శారీస్ అండి. కాటన్ లో కూడా మనకి బయటకి కట్టుకెళ్ళే శారీస్ కాంబినేషన్స్ చూడండి అసలు. ఆరెంజ్ కి డస్టీ కలర్, గ్రే కి పింక్, కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ గా చాలా వెరైటీగా ఉన్నాయి. మెయిన్ గా శారీస్ నార్మల్ కాటన్ శారీలా కాకుండా పార్టీ వేర్ శారీస్ లా ఉన్నాయి. సార్ వీటి కాస్ట్ ఏమన్నా చెప్పారా?
దీని కాస్ట్ వచ్చి 722, 650 పడుతుంది, 650.
650కి కంప్లీట్ గా పెద్దవాళ్ళకి పార్టీ వేర్ శారీ అండి, సూపర్ ఉంది.
సింగిల్ పీస్ కూడా మనకు కొరియర్ ఉంటుందండి.
కొరియర్ చేస్తాం.
Courier charge extra madam.
మీకు ఎంత దూరంలో ఉన్నా సరే శారీస్ నచ్చితే గ్యారంటీగా తీసుకెళ్ళొచ్చండి. ఇంకొకటి ఆన్లైన్ చేసుకోవడానికి క్వాలిటీ గురించి ఆలోచిస్తారు. ఆన్లైన్ లో తీసుకోవాలంటే శారీస్ నిజంగా ఇది ప్రీమియం క్వాలిటీ ఉంటాయో ఉండవో అని. బట్ భాను టెక్స్టైల్స్ నుంచి ఆన్లైన్ ఆర్డర్ తీసుకోవాలంటే అసలు ఆలోచించక్కర్లేదండి క్వాలిటీ పర్పస్ అయితే. చెప్పండి సార్.
ఇది పోచంపల్లి అండి. ఇది బెంగాల్ కాటన్ లో పోచంపల్లి వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి 1130 రూపాయలు. మనకి లెస్ పోను మనకి 970 రూపాయలు పడుతుందండి.
పోచంపల్లి డిజైన్స్ విడిగా చూస్తాము, బెంగాలీ కాటన్స్ విడిగా చూస్తాం. బట్ బెంగాలీ కాటన్ ఫినిషింగ్ లో పోచంపల్లి డిజైన్ వచ్చింది చూడండి.
ఎస్, అంతేనండి. ఇది వచ్చి screen print అండి. ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంటది ఐటమ్. దీంట్లో
బెంగాలీ కాటన్ కట్టే వాళ్ళకి different different collection. Super
అవునండి, ఇది వచ్చి ఇలాగా వస్తుందండి మనకి colour combinations.
super sir. క్లాసీగా కట్టాలి అనుకునే వాళ్ళకి ఆఫీస్ వేర్కి అయితే రెగ్యులర్ వేర్కి చాలా క్లాసీగా ఉంటాయండి ఇవి, చాలా బాగున్నాయి.
ఇది ఓన్లీ బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీస్ మాత్రమే వస్తుందండి.
బెంగాలీ కాటన్ నార్మల్ గా కూడా అంతే కదా సార్ ఎప్పుడైనా?
మేడం గారు ఇది మంగళగిరి మీద మనకి block print ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
బా, మంగళగిరి కాటన్
పెద్దవారికి చాలా బాగుంటది. అవునండి, దాని మీద అండి. దీని కాస్ట్ వచ్చి 1153 రూపాయలు. మనకి లెస్ పోను ఇది పడి ఇది వచ్చి 990 రూపాయలు అండి. ఇది వచ్చి మనకి ఇలా
1000 రూపాయల లోపు పెద్దవాళ్ళకి బయటికి కట్టుకెళ్ళే ఫ్యాన్సీ శారీస్ విత్ మనకి ప్యూర్ కాటన్ మంగళగిరి కాటన్ అండి. బార్డర్ కూడా చూసారా, కడి బార్డర్ వచ్చింది విత్ జరీ తోటి.
అవునండి, దీని విత్ బ్లౌజ్ అండి.
సూపర్.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. ఇది ఈ విధంగా ఉంటుందండి.
ఓకే
హ్యాండ్స్ బార్డర్ వచ్చి చాలా యూనిక్ గా ఉంటుంది,
ఓకే. కానీ అంటే ఎవరి ఇంట్రెస్ట్ ఆడదు కానీ 2x2 ముక్క కట్టుకుంటే ఈ చీరల అందం దేనికి రాదండి, ఒక హుందాతనం.
చాలా అందంగా ఉంటదండి. అదైతే వాస్తవం అండి. అవునండి, దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటాయి కలర్స్.
ఓకే, ఒకదాన్ని మించి ఒకటి. Super super.
మేడం గారు ఇది బెంగాల్ కాటన్లో ఇది వెరైటీ అండి.
అబ్బా సార్, వీవింగ్ ఎంబోజ్ కూడా అయింది కదండి.
ఇది కాస్ట్ వచ్చి వీవింగ్ అండి, ఇదంతా కూడా. అవునండి, ఎంబోజ్ వస్తుందండి. ఇది 1412 రూపాయలు అండి. లెస్ పోను మనకు 1200 అలా పడుతుందండి. ఓన్లీ సారీయే ఉంటుంది, బ్లౌజ్ ఉండదు.
బెంగాలీ కాటన్ ప్యూర్ అండి. వీటిలో మనకి బ్లౌజెస్ ఉండవు, బట్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
సారీ చూడండి, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మేడం గారు, అసలు ఎక్స్ట్రా.
ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. యంగ్స్టర్స్ అయితే కొంచెం డిజైనర్ గా ఆలోచించవచ్చు, ప్యాటర్న్ పెట్టి కుట్టించుకోవచ్చు.
ఎస్,
బట్
దీని కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు ఎంత బాగున్నాయో.
సూపర్ 2x2 వేసుకుంటే సూపర్ ఉంటాయండి, చాలా క్లాసిక్ ఉంటాయి.
మేడం గారు ఇది బంగాళా కాటన్లో వీవింగ్ అండి, జామ్దానీలు అంటారండి ఇది.
అవును.
చూడండి ఎక్స్ట్రాడినరీ ఉంటుంది ఇది కూడా ఐటమ్.
అబ్బా
వీవింగ్స్ అసలు డిజైనింగ్ పెద్దవారికి చిన్నవారికి అయితే ఎవరికైనా అది పళ్ళు, ఇదంతా కూడా సారీ.
సరే, అది పళ్ళునా
ఇది మల్టీ కలర్ వస్తుందండి సెంటర్ బూట, దీన్ని బట్టే కాస్ట్ మారిపోద్ది.
మీనా బుట్ట అండి, చాలా బాగుంది శారీ.
అవునండి, ఇది
బెంగాలీ కాటన్ లో క్లాసీగా కట్టాలి అనుకునే వాళ్ళకి బాబోయ్ సార్, బెంగాలీ కాటన్ లో కూడా ఇంత ఆప్షనా?
చాలా వెరైటీ ఉందండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఈ సగం చూద్దాం, మిగిలినవి కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దారండి.
ఓకే
ఈ ఉన్న మట్టుకు నేను డిజైన్స్ కలర్స్ పెడుతున్నానండి, ఒక్కసారి చూడండి మేడం గారు.
ఓకే, డిజైన్స్ అన్ని ఇలా ఉంటాయండి, పళ్ళుస్ అన్ని హెవీగా వస్తాయి. Super super. చూసారు కదండి, క్లాసీగా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి భాను టెక్స్టైల్స్ లో ప్రజెంట్ సమ్మర్ సీజన్ కి వచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కొత్త కాటన్స్ అన్నమాట. ఇంతకు మించిన ఆప్షన్ అయితే ఉంటుందండి. డెఫినెట్ గా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ సమ్మర్ కి ఇంత స్పెషల్ కాటన్ కలెక్షన్ మనకి ఇక్కడ మాత్రమే దొరుకుతుంది మన రాజమండ్రి మొత్తంలో.
మేడం గారు ఇది బెంగాలీ కాటన్ ఇది వెరైటీ అండి. ఇది కూడా జామ్దాని అండి, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ ఇది కూడా. ఇది ప్యూర్ 100 120 కౌంట్ వస్తుందండి మీకు. దీని పళ్ళు కానీ సారీ కానీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, ఇలా వస్తుందండి. డిజైనింగ్ చూడండి మేడం గారు, చాలా యూనిక్గా ఉంటుంది.
అసలు ఎంత బాగుంది సార్ డిజైన్ మాత్రం.
దీని కలర్ కాంబినేషన్స్
ఆ నేసే వాళ్ళకి ఎలా వస్తాయి ఇలాంటి ఐడియాలు ఒకదాని మించి ఒకటి.
కూడా చూడండి మేడం గారు,
అన్ని క్లాస్ కలర్స్ అండి.
క్లాస్ కలర్స్ అండి, చాలా బాగుంటుంది.
క్లాస్ బెంగాలీ కాటన్ లో number of varieties, number of designs, unique, మొత్తం అంతా కూడా యూనిక్.
జామ్దాని వీవింగ్స్ అంటారండి దీన్ని.
అసలు బార్డర్స్ కానీ బార్డర్స్ దగ్గర సింపుల్ గా ఇచ్చిన రిబ్బన్ బార్డర్ వల్ల కూడా ఇంకా క్లాసీ లుక్ వచ్చేసింది. చాలా బాగుంది.
మేడం గారు ఇది Nagpur cotton అంటారండి, అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పెద్దవారికి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి 1812 రూపాయలండి. మనకు లెస్ పోను 1700 పడుతుందండి. ప్యూర్ కాటన్, కాటన్ అంటే ప్యూర్ కాటన్. ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. దీని ఫీల్ కూడా చూడండి,
బట్ మనకి బెంగాలీ కాటన్ ప్యాటర్న్ లోనే కనిపిస్తుంది. బట్ ఇది Nagpur cotton అండి, ఎందుకంటే స్టిఫ్నెస్ తక్కువ ఉంది. అది మరీ నిలబడిపోద్ది కదండి బెంగాలీ కాటన్. ఇది అసలు చాలా బాగుంది. ఇంకా
చాలా మెత్తగా ఉంటుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. ఒక్కసారి చూడండి కలర్స్ రెండు కూడా గమనించండి.
సార్ బెంగాలీ కాటన్ అన్నిట్లోనూ కూడా మంచి ప్యాస్టల్ షేడ్స్ మాత్రమే ఉన్నాయి కదా, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అవునండి, అంటే యూనిక్ యూనిక్ అండి కలర్స్.
అంటే రెగ్యులర్ గా చూసేసే కలర్స్ లేవు అసలు.
జనరల్ అంటే కాటన్లో మనకు పట్టు ఉంది కదమ్మా, దానివల్ల మనం ఏం చేస్తామంటే ఏది డిఫరెంట్ ఉందో అది మాత్రమే మనం తీసుకుంటాం.
అవునండి.
వాళ్ళు చెప్పింది కాదు, మనం చెప్పినట్టుగా మనం నచ్చినట్టు మనం డై చేయించుకుంటాం అన్నమాట. అందువల్లే మనకి ఈ వెరైటీస్లో మనకి ఇంత పట్టు దొరికింది.
Okay sir.
ఇది మలై కాటన్ లో మనకి black and white, only black and white grey combination madam గారు. దీని కాస్ట్ వచ్చి 878, 800 రూపాయలు పడుతుంది మనకి ఆఫ్టర్ లెస్. చాలా ఫీల్ చాలా బాగుంటుందండి. దీని colour combination black white grey ఆ కాంబినేషన్ మీద నడుస్తుందండి.
ఓకే,
ఒక్కసారి పళ్ళు కూడా చూడండి, ఒక్కసారి ఎంత యూనిక్ గా ఉందో పళ్ళు. సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు, ఎంత బాగుందో చూడండి.
బ్లాక్ లవర్స్ కి విందండి అసలు. కాటన్స్ లో కూడా బ్లాక్ అండ్ వైట్ లో ఇంత బెస్ట్ కాంబినేషన్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
చాలా యూనిక్ గా ఉంటుంది ఐటమ్.
ఆల్రెడీ మనం వీడియో జరుగుతుంటే 2-3 కనిపించాయండి. ఆ బ్లాక్ అండ్ వైట్స్ అన్ని కూడా చాలా క్లాసీగా ఉన్నాయి.
దీనిలో కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం గారు, ఇదంతా కూడా మనకి మన దగ్గర ఉన్నది.
ఓకే, మనకి బ్లాక్ అండ్ వైట్స్ లో ఎప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది సార్ మీ దగ్గర.
చాలా యూనిక్ గా ఉంటుందండి. మాకు అంటే బ్లాక్ కస్టమర్స్ ఎక్కువ అండి, బ్లాక్ కలర్ తీసి కస్టమర్స్ ఎక్కువ.
అంతే,
ఒక మేడం గారు అయితే 100 చీరలు తెస్తే అందులో 80 బ్లాక్ తెస్తారు.
అంటే కామన్ గా నేను కూడా బ్లాక్ లవర్ నేనండి. సిల్క్ శారీ కొన్నా బ్లాక్ చేస్తాను.
చాలా డిఫరెంట్, అసలు కట్టిన చీర కట్టినట్టు ఉండదు. మళ్ళీ ఉన్న కలరే కదా అంటారు. జనరల్ గా ఫ్యాన్సీ శారీస్ కి దానికి వెళ్తే ఈ కలర్ ఉన్నదే కదా అని బోలంత ఆలోచిస్తారు.
అవునండి,
అలా కాదండి, ట్రెండీగా ఉండాలి మనం.
చాలా మంది ఒక కలర్ శారీ ఉంటే ఇది అందులో ఉంది, ఆ కలర్ కాదు ఇంకో కలర్ కావాలనుకుంటారు. బట్ డిజైన్ బట్టి ఫ్యాబ్రిక్ బట్టి మారిపోతూ ఉంటుందండి.
అవునండి, చాలా బాగుంటుందండి. దీని మీద block print అండి, ఇది Cotton లేని మీద.
Cotton linen.
ఇది కడీ ప్రింట్ అంటారు మేడం గారు దీన్ని.
Okay
ఇది చాలా యూనిక్ ఉంటది అసలు. టాప్ మాట ఐటమ్ చాలా సూపర్. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి.
ఓకే
సారీ అంతా కూడా ఈ డిజైనింగ్ ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. కేవలం హ్యాండ్స్ మాత్రమే బార్డర్ వస్తుంది ఇలా.
ఓకే
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ప్రస్తుతానికి ఒక 2-3 డిజైన్లు చూపెడుతున్నాను.
okay.
ఇది కూడా వెరైటీ చాలా సాఫ్ట్ ఉంటుంది.
మనకి పార్టీ వేర్ బా లెనిన్.
లెనిన్ అండి, కాటన్ లెనిన్,
నేనండి ఓన్లీ బార్డర్ వర్క్ అనుకున్నాను, బట్ శారీ అంతా కూడా ప్యూర్ లెనిన్.
ప్యూర్ లెనిన్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి 1088 అండి. ప్లస్ పోను 950 రూపాయలు పడుతుంది. సారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, చాలా బాగుంటది ఐటమ్.
బాబా మెయిన్ బోట్ నెక్ బ్లౌజ్ వేసుకుని యంగ్స్టర్స్ కట్టుకుంటే క్లాసీగా ఉండే శారీస్ అండి ఇవి.
సారీ అంటే చాలా యూనిక్గా ఉంటుందండి, చాలా క్లాసీగా ఉంటుందండి.
క్లాస్ అనమాట, ఇంకా చూడక్కర్లేదు.
అవునండి, ఇందులో మనకి డిజైన్స్ కూడా ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఒక 2 డిజైన్లు చూపెడుతున్నానండి
ఓకే, సూపర్ అండి.
మేడం గారు. దీన్ని Sikkim silk అంటారండి. క్వాలిటీ చూడండి, Sikkim silk అంటారు, కాటన్ కాదండి, Sikkim silk.
ఏ సరే, ఇది కాటన్ కాదు కదా, పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది చూసారా, షైనింగ్ తెలుస్తుంది చూడండి, షైనింగ్ చూడండి ఒకసారి క్లియర్ కనిపిస్తుంది ఇలా.
అలా షైనింగ్ ఉంటుందండి. అవునండి, దీని కాస్ట్ వచ్చి 1388 రూపాయలమ్మ. మనకు లెస్ పోను 1100 పడుతుంది.
చూడడానికి కాటన్ లా కనిపిస్తుంది, బట్ ఒక పట్టు ఫినిషింగ్ ఎలా అయితే ఉంటుందో అలా ఉందండి శారీ.
1190, సారీ 1190 రూపాయలు పడుతుందండి ఇది మనకి కాస్ట్.
ఓకే,
దీని ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి. లైట్ వెయిట్ వస్తుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
మెయిన్ చాలా లైట్ వెయిట్ ఉంది,
సారీ చూడండి ఎంత యూనిక్గా ఉందో. పళ్ళు అలా వచ్చిందండి.
కంప్లీట్ గా ఫాలింగ్ మెటీరియల్ అండి. మీకు చూడడానికి కాటన్ లా నిలబడేలా కనిపిస్తుంది కదా, but complete falling material.
అవునండి, Design కూడా చాలా బాగుంటుందండి. దాని బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుంది.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచివి ఉన్నాయండి.
ఇవి కాటన్స్ కాదండి, Sikkim silk అంట. బట్ దానికి తగ్గట్టుగానే చాలా లైట్ వెయిట్ లో చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంది.
చూసారు కదండి, ఒక కాటన్లోనే ఎంత వెరైటీ ఉందో హ్యూజ్గా. వీళ్ళు హోల్సేలర్స్ అనమాట. మనం హోల్సేల్గా కూడా ఎవరైనా బల్క్లో బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి బల్క్ ఆర్డర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. Sikkim silk, Nagpur cotton, బెంగాలీలో ఇక్కత్ డిజైన్స్, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కొత్త మోడల్స్ చూస్తూ ఉంటాం. సో లేట్ చేయకుండా మీ సమ్మర్ షాపింగ్ కోసం భానుని విజిట్ చేసేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.